బడా చోర్. మా అన్న లోకేష్ అన్న పెట్టింది సార్ బడా చోర్ అని చెప్పి, కరెక్ట్ పేరు చెప్పినాడు. మీ అందరి ముందర నేను సార్ని కొన్ని కోరికలు కోరదలుచుకున్నాను. వచ్చే కాలంలో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి మీ పాదాల దగ్గర మేము వస్తాం సార్. కానీ కాళహస్తిలో దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి మేము ఇంటింటికి బొజ్జల అనే కార్యక్రమం పెట్టుకొని నేను, నా భార్య, మా అమ్మ అందరూ తిరిగాం సార్. ఆ ఇంటికి పోయినప్పుడు, ఆ ఇల్లులు చూసినప్పుడు కడుపు తరుక్కుపోయింది సార్. నిజంగానే కడుపు తరుక్కుపోయింది సార్. నేనే ఆ ఇంట్లో ఉంటే ఏ రకంగా ఉంటుందో బాధపడ్డాను సార్. ఎప్పుడు కూలిపోతాయని తెలియని ఇల్లు సార్. ఆ రోజు మీరు ఇచ్చిన ఇల్లులే. తర్వాత రోడ్లు మనం వేసాం, దాంట్లో విపరీతమైన గుంతలు. దాని తర్వాత లైట్ వేసాం, ఆ లైట్లు మాత్రం సార్ 6 నెలల నుంచి కనీసం లైట్లు లేని పరిస్థితి. పిల్లలకి ఆ రోజు మీరు వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన ఫ్యాక్టరీలు తెచ్చారు. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. బాబు గారు ఆ రోజు వచ్చారు, బ్రహ్మాండంగా జాబులు ఇచ్చారు. ఈ రోజు ఏమైందన్నా క్యాలెండర్ ఓపెన్ అయిందా మీకు? క్యాలెండర్ ఓపెన్ అయినా అడుగుతున్నాను. మీకు చిన్న విషయం చెప్తాను సార్. కాళహస్తిలో మొన్న నేను గడిచిన 6 నెలల నుంచి శ్వేతపత్రం ఇవ్వండి, శ్వేతపత్రం ఇవ్వండి అడిగాను ఎమ్మెల్యేని. తర్వాత అడిగిన తర్వాత వాళ్ళ పిఏ వచ్చి, సార్ శ్వేతపత్రం అడుగుతున్నారు సార్ అంటే, ఎవరయ్యా శ్వేత అని అడుగుతున్నాడంట. అయ్యా శ్వేత కాదు నాయన, అది శ్వేతపత్రము, నువ్వు ఏమేమి పని చేసినావో ఆ పత్రం ఇవ్వమంటే, ఈ శ్వేత ఇంకా ఇవి కాదు నాయన అడిగింది అన్నాడు. ఆఖరికి కాళహస్తి పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే సార్, మీరు వచ్చిన వెంటనే మేము కోరేది ఒకటే సార్, మాకు మా అమ్మగారు ఉన్నప్పుడు, నాన్నగారు బతుకున్నప్పుడు బ్రహ్మాండంగా మీ దయ వల్ల బ్రహ్మాండంగా డెవలప్ చేశారు నాన్నగారు. హాస్పిటల్ ఈరోజు కుక్కలు తిరిగే పరిస్థితిలో ఉంది, అదొకటి మీరు శాంక్షన్ చేయాలి సార్. దాని తర్వాత స్కిట్ కాలేజ్ మూసేసిన ఘనత ఈ ఎమ్మెల్యే సార్. ఎంతోమంది చదువుకొని ఈ రోజు కూడా సర్టిఫికెట్లు అక్కడే ఉన్నాయి, ఇంకా ఇవ్వలేదు. డబ్బులు కడితే కానీ సర్టిఫికెట్లు ఇవ్వన్నారు, వాళ్ళందరికీ ఆ సర్టిఫికెట్ పే సార్. దాని తర్వాత ఏవైతే కైలాసగిరి కాలనీ, దాని తర్వాత కొన్ని తొట్టంబేడు, srikalahasti రూరల్లో కొంతమంది పట్టాలు ఇచ్చారు సార్. అవన్నీ కూడా వాళ్ళకి ఎంజాయ్మెంట్ పట్టాలుగా మార్చేయాలని చెప్పి నేను కోరుతున్నాను సార్.
అట్టనే వచ్చిన తర్వాత ఈ గుడి గుడి పేరు పెట్టుకొని మొత్తానికి మొత్తం దోచేస్తున్నారు సార్. ఉన్న డబ్బులంతా స్వాహా చేసుకొని ఎక్కడ కూడా లేకుండా వాళ్ళ మనుషులు పెట్టుకొని చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా తీసి మార్చాల్సిన పరిస్థితి ఉంది. దాని తర్వాత ఇక్కడున్న సగం దగ్గర దగ్గర ఒక 30,000 మంది ఉన్నారు. ఈ 30,000 మందిలో 15,000 మంది పైచులకు మీద కేసులు ఉన్నాయి సార్. మీరు వచ్చిన వెంటనే మొదటి సంతకము మా తమ్ముళ్ళ మీద కేసులు మొత్తం కొట్టించారని అడుగుతున్నాను సార్. అంతేకాకుండా మీరు వచ్చిన తర్వాత లోకల్లో మా పిల్లలకి ఉద్యోగాల కోసము srikalahasti లో లోకల్గా 33% మీ అందరికీ.